దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు నామములో CJAC Christian Joint Action Committee ఆయా స్థలాల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాతోటి సాటి దైవజనులందరికీ వందనాలు. అలాగే మన సర్వలోక మానవాళి జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. CJAC Christian Joint Action Committee AP రాష్ట్ర ప్రెసిడెంట్ బ్రదర్ మోజెస్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు సరిగ్గా మనం కడప రిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడ ఒంటిమిట్ట ప్రాంతంలో జరిగినటువంటి భయంకరమైనటువంటి స్థితి, మన యొక్క ప్రభాకర్ గారి పరిస్థితిలో మనం ఇక్కడ రిమ్స్ హాస్పిటల్ ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో కొన్ని విషయాలు మాట్లాడుతున్నాం. తదుపరి ఎవరి దగ్గరికి వెళ్ళాలో వాళ్ళ దగ్గరికి మా సీజేఎస్ తరపున వెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు అయ్యగారు ప్రభాకర్ అయ్యగారు కొన్ని విషయాలు మనతో మాట్లాడతారు, విందాం. అయ్యగారు చెప్పండి, మీ ఇంటి పేరు?
వందనాలు సార్.
మీ
ఆలస్యముగా వెలుగు చూసిన కుల అహంకారం, వ్యక్తిపై సలసల కాగే నూనెతో దాడి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెన్నపేరూరు గ్రామంలో కుల అహంకారముతో కదిరి ప్రభాకర్పై వేడి వేడి నూనెతో దాడి. కదిరి ప్రభాకర్ ఎస్సీ మాల కులానికి చెందిన వ్యక్తి. కదిరి ప్రభాకర్పై 12/7/2024 శుక్రవారం సాయంత్రము 7 గంటల ప్రాంతంలో పక్క ఊరిలో తన బంధువు చనిపోగా అంత్యక్రియలకు వెళ్ళి తిరిగి వస్తుండగా ఇతను ఉదయం నుంచి అన్నము తినకపోగా కొద్దిగా కళ్ళు తిరిగినట్లు ఉండడంతో పెన్నపేరూరులోని చిన్నప్ప గజ్జల వెంకట సుబ్బారెడ్డి తండ్రి లక్ష్మణనారాయణ రెడ్డి ఇంటి దగ్గరకు రాగానే ఎదురుగా అరుగు ఉండగా దానిపైన పడుకోగా ఎదురుగా ఉండే కిరాణా షాపు చిన్నప్ప గజ్జల వెంకట సుబ్బారెడ్డి కర్ర తీసుకొని వచ్చి పడుకొని ఉన్న అతనిని కర్రతో కొట్టి కంటిపై గాయపరుస్తూ కులము పేరుతో లంజా కొడక మా ఎదురుగా అరుగుపై పడుకుంటావా అని తిడుతూ కళాయిలో కాగుతున్న వేడి వేడి నూనె అతని పైన పోసి గాయపరిచాడు. తన భార్య అయినటువంటి సుబ్బమ్మ వచ్చి అతన్ని తీసుకొని పోగా అతను ఒళ్ళంతా మంటగా ఉంది అనగా తన భార్య సుబ్బమ్మ ఒళ్ళు చూడగా చిన్న చిన్న బొబ్బలు కనిపించాయి.
అదే సమయంలో ఆటో దొరక్కపోగా ఉదయం 5 గంటలకు మంట మంట అని ఏడుస్తుండగా తన భార్య లేచి చూడగా ఒళ్ళంతా పెద్ద పెద్ద బొబ్బలు ఉండటాన్ని గమనించి రిమ్స్ హాస్పిటల్కు తీసుకువెళ్ళడం జరిగింది. వైద్యులు విషయము తెలుసుకొనగా కదిరి ప్రభాకర్ జరిగిన విషయాన్ని వైద్యులకు వివరించారు. గజ్జల వెంకట సుబ్బారెడ్డి అతను నూనె పోశాడని వివరించాడు. వైద్యులు వైద్యం మొదలుపెట్టారు. పరిస్థితి విషమంగా ఉందని ఇప్పుడే ఏమి చెప్పలేమన్న వైద్యులు ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిపై దాడులు జరగడం దళిత కుల సంఘాల, మహిళా సంఘాల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గాయపరిచిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. జరిగిన ఈ విషయాన్ని Christian joint action committee CJAC నుండి తీవ్రముగా ఖండిస్తున్నాం. అతి త్వరలో చలో ఒంటిమిట్ట కడప జిల్లా ముద్దాయిలను అరెస్టు చేయాలి, రిమాండ్కి పంపాలి. అంతేకాదు బాధితునికి న్యాయం జరగాలి. ఈ విషయం మీద వెనువెంటనే స్పందించిన కడప జిల్లా ఎస్పీ గారికి, సంబంధిత డిఎస్పీ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి Christian joint action committee CJAC నుండి, దళిత క్రైస్తవుల నుండి, పాస్టర్ల నుండి, దళితుల నుండి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఈ కాలంలో జరగటం చాలా విచారకరం, బాధాకరం. ఆ మానవ మృగాలను నడి రోడ్డు మీద ఉరిదీసిన పాపం లేదు. మూర్ఖుల్లారా, మృగాల్లారా, మన హైందవ సాహిత్యం ప్రకారము బ్రహ్మ ముఖములో నుండి బ్రాహ్మణులు, బ్రహ్మ భుజాలలో నుండి క్షత్రియులు, బ్రహ్మ ఉదకములో నుండి వైశ్యులు, బ్రహ్మ పాదాలలో నుండి శూద్రులు, అనగా రెడ్డైనా, కమ్మైనా, కాపైనా, శెట్టి బలిజైనా, పల్లికారులైనా, ఏ కులస్తులైనా, మాలైనా, మాదిగైనా, ఎరుకులైనా, యానాదులైనా, వీళ్ళందరూ మనమందరం కూడా శూద్రులమే. నువ్వు శూద్రుడివే, మీరు శూద్రులే. ఈ కులాలు, మతాలు అబద్ధాలు, మోసాలు. మనమందరము మనుషులము. మీరేమైనా అగ్ర కులస్తులైతే మీకేమైనా 2 తలకాలు ఉండయా, 4 చేతులు ఉండయా, 4 కాళ్ళు ఉండయా? నీకెన్ని అవయవాలు ఉండయో తోటి మనుషులకు, తోటి కులస్తులు కూడా అవే అవయవాలు ఉండయి. నీకన్నా అడవిలో పెరుగుతున్న ఆ మృగాలే బెటరు. ఏ కాలంలో ఉండం, ఎప్పుడున్నాం? మూర్ఖులారా, మీరు నిజముగా తల్లిదండ్రులకి జన్మించి ఉంటే మీ కులవాళ్ళ చేత పని చేయించుకోండి. ఎస్సీలు, ఎస్టీలు, ఇతర కులస్తుల ద్వారా పని చేసుకోమాక. కాళ్ళు చేతులు లేని నీచ నికృష్టులారా, మీదొక బ్రతుక. ఎక్కడన్నా వెళ్ళి ఆ అడవిలో బ్రతకండి.
ఖచ్చితంగా ఇలాంటి నీచ నికృష్టుల్ని, కుల మత దురహంకారాన్ని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, బట్టలు ఊడేసి తన్నాలి. ఇలాంటి ఎదవలందరినీ తరిమి పరనోకాలి రాష్ట్రంలో నుండి. ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కులాలు మతాలు ఇవన్నీ మోసము. మనమందరం మనుషులము, మనమందరం మానవ జాతి, మనందరము అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి. ఇలాంటి కుల మత దురహంకారుల్ని రాష్ట్ర బహిష్కరణ చేసి పీడీ యాక్ట్ పెట్టి వీళ్ళందరినీ ఉరిశిక్ష తీసే విధంగా చట్టం కూడా తేవాలని నేను Christian joint action committee CJC నుండి తీవ్రంగా ఖండిస్తూ త్వరలో డేటు ప్రకటిస్తాం. చలో ఒంటిమిట్ట ఆ దుర్మార్గుల్ని అరెస్టు చేసేంత వరకు కూడా ఊరుకోని చెప్తున్నాం. విషయాన్ని తెలుసుకున్న Christian joint action committee CJAC వెనువెంటనే బాధితుని వద్దకు వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పి అండగా నిలబడింది. దళిత సంఘ ఏకమై ఖండించాయి.
ఏకమై తీవ్రంగా